పుల్లారావు గారే ఎమ్మెల్యేగా ఉన్న టైంలోనే ఈ మంచినీళ్ళ చెరువుకి మహర్దశ. గత ప్రభుత్వంలో విడదల రజని మంత్రిగా ఉండి కూడా పట్టణ ప్రజలకి దాహార్తి తీర్చలేకపోయింది ఐదు సంవత్సరాలలో. అది ఒక తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్లో స్థానిక ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో, ఆయన నాయకత్వంలోనే చిలకలూరిపేట పట్టణ ప్రజలకి మంచినీరు దాహర్తి తీర్చినటువంటి మహానుభావుడు పుల్లారావు గారు. ఆయనకు సహకరించి ఈ వంద ఎకరాల చెరువుకి తోడ్పాటు అందించింది amg సంస్థ అయినటువంటి జాన్ డేవిడ్ గారు. ఈ వంద ఎకరాల చెరువు ఉన్నంతకాలం కూడా పట్టణ ప్రజలు, చిలకలూరిపేట పట్టణ ప్రజలు ఎప్పుడు కూడా జాన్ డేవిడ్ గారిని మరవరు, మర్చిపోరు, మర్చిపోలేరు కూడా. ఆ నీరు త్రాగుతున్న త్రాగినంతకాలం, ఆ నీరు తాగుతున్నప్పుడల్లా జాన్ డేవిడ్ గారు, ప్రత్తిపాటి పుల్లారావు గారే గుర్తుకొస్తారు చిలకలూరిపేట ప్రజలకి.